ఆయన కొండ దిగి వచ్చినప్పుడు ప్రజలు పెద్ద గుంపులుగా ఆయనను అనుసరించారు. వెంటనే కుష్ఠరోగుడు ఒకడు వచ్చి ఆయనకు మొక్కి, ప్రభూ, మీ ఇష్టం ఉంటే నన్ను శుద్ధం చేయగలరు అన్నాడు. యేసు చేయి చాచి అతన్ని తాకి, నాకిష్టమే, శుద్ధుడవు కమ్ము అని అన్నాడు. తక్షణమే అతని కుష్టు శుద్ధమైంది. అప్పుడు యేసు అతనితో ఇలా అన్నాడు, చూడు, ఈ విషయం ఎవరికీ చెప్పకు. అయితే వెళ్ళి యాజీకి కనపడు. వారికి సాక్ష్యంగా ఉండేందుకు మోషే విధించిన కానుక అర్పించు. యేసు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు రోమ్ సైన్యంలో ఒక శతాధిపతి ఆయన దగ్గరకు వచ్చాడు. ప్రభు, నా దాసుడు పక్షవాతంతో ఇంట్లో పడి ఉన్నాడు, తీవ్రంగా బాధపడుతున్నాడు అంటూ ఆయన బ్రతిమలాడుకున్నాడు. నేను వచ్చి అతన్ని బాగు చేస్తాను అని యేసు అతనితో అనెను. అయితే ఆ శతాధిపతి ఇలా జవాబిచ్చాడు, ప్రభు, మీరు నా ఇంట్లోకి వచ్చేటంత యోగ్యత నాకు లేదు. మీరు మాట మాత్రం అనండి, అప్పుడు నా దాసుడి జబ్బు నయమవుతుంది. బా, ఎంత నమ్మకం అతనికి, ఎంత విశ్వాసం! నేను కూడా అధికారం క్రింద ఉన్నవాణ్ణి. నా చేతి కింద కూడా సైనికులు ఉన్నారు. నేను ఎవరినైనా వెళ్ళు అంటే వెళ్తాడు, మరొకరిని రా అంటే వస్తాడు. నా దాసుని ఇది చేయి అంటే చేస్తాడు. ఈ మాటలు విని యేసు ఆశ్చర్యపడ్డాడు. తన వెంట ఉన్నవారితో వస్తున్న వారితో ఇలా అన్నాడు, మీతో ఖచ్చితంగా చెప్తున్నాను, ఇజ్రాయెల్ ప్రజల్లో కూడా ఎవరికైనా ఇంత గొప్ప నమ్మకం ఉన్నట్లు నేను చూడలేదు. తూర్పు నుంచి పడమర నుంచి చాలా మంది వచ్చి పరలోక రాజ్యంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో పాటు విందులో కూర్చుంటారని నేను మీతో చెప్పుచున్నాను. కానీ ఆ రాజ్య సంబంధులను బయట చీకట్లో పారవేయడం జరుగుతుంది. అక్కడ ఏడుపు, పండ్లు కొరుక్కుంటూ ఉంటాయి. అప్పుడు శతాధిపతి యేసుతో అన్నాడు, వెళ్ళు, నీవు నమ్మినట్టే జరుగుతుంది. అదే వేళకు అతని దాసును పూర్తిగా నయమైంది. తర్వాత యేసు పేతురింట్లోకి వెళ్లి పేతురు అత్త జ్వరంతో మంచం పట్టి ఉండటం చూశాడు. ఆయన ఆమె చెయ్యి ముట్టగానే జ్వరం పోయింది. ఆమె లేచి వారి పరిచర్య చేయసాగింది. సాయంకాలం అయినప్పుడు దయ్యాలు పుట్టిన వారిని అనేక మంది ప్రజలు ఆయన దగ్గర దయ్యాలు పట్టిన వారిని అనేక మందిని ఆయన దగ్గర తీసుకువచ్చారు. ఆయన ఒక్క మాటతో ఆ దురాత్మను వెళ్ళగొట్టాడు. రోగులందరినీ కూడా బాగు చేశాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పినది నెరవేరేలా ఈ విధంగా జరిగింది. ఏమిటంటే, ఆయన మన బలహీనతలను తన మీదకి తీసుకున్నాడు, మన రోగాలను భరించాడు. తన చుట్టూరా ఉన్న పెద్ద జనసమూహాన్ని చూసి యేసు గలిలయ సరస్సు అవతలికి వెళ్దామని ఆదేశించాడు. అప్పుడు ధర్మశాస్త్ర పండితుడు ఒకడు వచ్చి ఆయనతో ఇలా అన్నాడు, గురువర్యా, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే నేను మీ వెంటే వస్తాను. అందుకు యేసు అతనితో, నక్కలకు గుంటలున్నాయి, గాలిలో ఎగిరే పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మానవపుత్రునికి తల వాల్చుకునే స్థలం కూడా లేదు అన్నాడు. ఆయన శిష్యులలో మరొకడు, స్వామి, మొట్టమొదట నేను వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టేంత వరకు సెలవీయండి అన్నాడు. యేసు అతనితో, నా వెంటరా, చనిపోయిన వారే చనిపోయిన తమను పాతిపెట్టనియ్యి అన్నాడు. చనిపోయిన వారే చనిపోయిన తమ వారిని పాతిపెట్టనియ్యి అన్నాడు.